ఇప్పుడే కష్టపడి ఓ వేటగాడిలా మారు. లేదంటే రేపు చిన్న చిన్న కష్టాలకు నువ్వొక వేటగా మిగిలిపోతావు. కొంచెం కాదు, సగం కాదు, ఈసారి నువ్వు ఖచ్చితంగా గెలవాలంటే 100% ఎఫర్ట్ పెట్టు. ఇప్పుడు నీ బద్ధకం నీకు ఆనందాన్ని, సుఖాన్ని ఇవ్వవచ్చుగాక, కానీ నీ డిసిప్లైన్ నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు కానుకగా ఇస్తుంది. అందుకే బద్ధకాన్ని విడిచిపెట్టి ఒళ్ళు వంచు. జీవితంలో ఎన్ని కష్టాలొచ్చినా, మరెన్ని నష్టాలు కలిగినా సఫర్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నోడికే జీవితం ఎన్నో విలువైన కానుకల్ని అందిస్తుంది, మరెన్నో విజయాల్ని సమకూర్చి పెడుతుంది. ఒక వీరుడు తన దగ్గర లేని దాని గురించి అస్సలు బాధపడడు. ఉన్నది కొంచెమైనా దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుంటూ తన లక్ష్యం వైపు నిరంతరం ముందుకు సాగిపోతూ ఉంటాడు. వీలైనంతగా ఇప్పుడే కష్టపడు, లేకపోతే రేపు పేదవాడిగా బ్రతకడానికి సిద్ధపడు. నువ్వు సరిగ్గా ఫోకస్ పెట్టలేకపోతున్నావు అంటే నీ బ్రెయిన్ను క్లీన్ చేసుకోవాల్సిన టైం వచ్చిందని అర్థం. ప్రయత్నించు, నిరంతరం ప్రయత్నించు. ఏది ఏమైనా సరే నీ ప్రయత్నాన్ని అసలు విడిచిపెట్టకు. నువ్వు సాధించడానికే పుట్టావు, అంతేకాని మధ్యలో గివప్ ఇవ్వడానికి మాత్రం కాదు. ఈ ప్రపంచం నీకు అర్థం కావాలంటే 100 పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు. ఓ గంట రిచ్ రిలేటివ్స్ మధ్యలో కూర్చో, అప్పుడు నీకు అర్థమవుతుంది డిస్రెస్పెక్ట్ అంటే ఏంటో, నువ్వు ఏం సాధించాలో. ఈ రెండూ నీకు క్లారిటీ వచ్చేస్తాయి. నీవు నీ మూడ్కి బానిసగా ఉండకు, నీ గోల్కి బానిసగా ఉండు. జీవితంలో నీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి అస్సలు భయపడకు. అవి ఎప్పుడూ ఎల్లకాలం అలాగే ఉండవు. ఎటువంటి దారుణమైన పరిస్థితులైనా సరే కొంతకాలానికి మారిపోక తప్పదు. రోజూ నీకు అద్దంలో కనిపించే వాడికి చెప్పు, ఇంతకాలం టైం వేస్ట్ చేసింది చాలు అని, ఇక సింహంలా బరిలోకి దూకి వేటాడమని. జీవితం నలిగిపోతున్న సమయాన కూడా నువ్వు నమ్మకంగా నిలబడగలిగితే సగం గెలిచినట్టే. నీ జీవితంలో నువ్వు వీక్గా ఉంటే నీకు ఎదురయ్యే ప్రాబ్లమ్స్ అన్నీ స్ట్రాంగ్గానే అనిపిస్తాయి. లాస్ట్ టైం అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఎలా నాశనం చేశావో బాగా గుర్తుకు తెచ్చుకో. కానీ ఇంకొక అవకాశం నీ ముందుంది. ఏది ఏమైనా సరే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని చేజార్చుకోకు. నీవు గెలిచేంత వరకు అందరికీ దూరంగా ఉండు, అందాక నీ గోల్కు దగ్గరగా ఉండు. నీ జీవితం సాధారణంగా, అతి సాధారణంగానే మొదలవచ్చు, కానీ ముగింపు మాత్రం గొప్పగా, అతి గొప్పగా ఉండాలి. నీ బద్ధకాన్ని నువ్వు ఎప్పటికీ ఎన్నటికీ ఓడించలేకపోతే నువ్వు ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటావు.
జీవితంలో దేన్నైనా సాధించాలి అనుకునేవాడు ఎప్పుడూ ఎన్నడూ సాకులు చెప్పడు. సాకులు చెబుతూ ఉండేవాడు దేన్ని కూడా సాధించలేడు. జీవితంలో ప్రతిదానికి భయపడుతూ కూర్చుంటే దేనిని సాధించలేము. ఆ భయాన్ని పక్కన పెట్టి ప్రయత్నం మొదలు పెడితేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఏవేవో చేసేయాలని అతిగా ఆత్రపడిపోకు. ఒక్కదానిపై నీ దృష్టిని కేంద్రీకరించు. అప్పుడే నువ్వు దేన్నైనా సాధించగలవు. మన పెద్దలు చెప్పేది కూడా అదే. ఒకేసారి రెండు కుందేలను పట్టాలనుకునేవారు దేన్ని పట్టలేరు. జీవితంలో వస్తున్న సమస్యలకు ఎదురు నిలిచి మనం ఎంత దృఢంగానైతే నిలబడతామో అప్పుడు అవి అంత బలహీనపడతాయి. సమస్యలు బలమైనవి కావు. వాటిని చూసి భయపడే మన మనస్సే బలహీనమైనది. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలన్న విజ్ఞత మనకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. లేనట్లయితే చిక్కుల్లో పడిపోతాం. ఎదుటి వారిని నాశనం చేయాలని ఆలోచించేవాడు ముందు తానే నాశనమైపోతాడు. ఇది చరిత్ర చెబుతున్న పచ్చి నిజం. నిరాశలో ఉన్నప్పుడు మనిషికి ఈ ప్రపంచమంతా శూన్యంగా కనిపిస్తుంది. కానీ ఆ నిరాశను విడిచిపెట్టి ఉత్సాహాన్ని పెంపొందించుకుంటే ఈ ప్రపంచమే ఒక అద్భుతంగా అనిపిస్తుంది. పెద్దల ఎదుట మనం ఎప్పుడూ కూడా గౌరవంగా ఉండాలి. ఎందుకంటే వారు పాఠాల్ని నేర్పగలరు, అవసరమైతే గుణపాఠాల్ని కూడా నేర్పగలరు. కొన్నిసార్లు మనం చేసే ప్రయత్నం ఎంత గొప్పగా ఉన్నప్పటికీ సానుకూలమైన ఫలితాలు రాకపోవచ్చు. అప్పుడు ఆ పనిలో తప్పు ఎక్కడ జరిగిందో కనిపెట్టి పనిని మళ్ళీ పునఃప్రారంభించాలే తప్ప దాన్ని వదిలేసి వెనకడుగు వేయకూడదు. జీవితం మనకు ఎన్నో విలువైన పాఠాల్ని నేర్పుతుంది. ఆ నేర్పించిన పాఠాల్ని మననం చేసుకుంటూ కష్ట సమయాన ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ సమయాన సాహసించి నువ్వు వేసే ఒక్కొక్క అడుగే నిన్ను విజయ తీరాలకు చేరుస్తుంది. తెలివిగా ఆలోచించడం అంతే తెలివిగా ప్రవర్తించడం నేర్చుకుంటే మనం చేసే పనిలో కష్టం తగ్గి నాణ్యత కూడా పెరుగుతుంది. అందరూ ఎందుకు విజయాన్ని సాధించలేరు అంటే వారు కోరికలకు తగినట్టుగా వారు కష్టపడలేరు కాబట్టి. అవకాశం ఎక్కడైతే ఉంటుందో అక్కడికి మనిషి చొచ్చుకుపోవాలి. అప్పుడే అతను ఏ రంగంలోనైనా విజయాన్ని సాధించగలడు.
ఎప్పుడూ వచ్చిన కష్టాల్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే మనకు జీవితాంతం ఆ బాధే మిగిలిపోతుంది. దానివల్ల మనకు ఏమాత్రం ప్రయోజనం ఉండదు. అలా కాకుండా జీవితంలో జరిగిన మధురమైన జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకుంటే ముఖంపై అద్భుతమైన చిరునవ్వు ప్రత్యక్షమవుతుంది. ఎవరిని కూడా పైకి కనిపిస్తున్న రూపాన్ని బట్టి తక్కువగా అస్సలు అంచనా వేయకండి. ఎవరిలో ఎంత సత్తా దాగి ఉందో మనకు ఏమాత్రం తెలియదు. మనలో దాగి ఉన్న బలాలు బలహీనతల గురించి అసలు తెలుసుకోకుండా ప్రతి ఒక్కరితో పోటీ పడుతూ ఉంటే గెలుపు దక్కకపోగా అవమానమే జరుగుతుంది. జీవితంలో గొప్ప పరిష్కారాలకు గొప్ప ఆలోచనలు కావాలి, అంతేకాని అర్థం పర్థం లేని ఆవేశాలు మాత్రం కాదు. మనిషి యొక్క జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా జీవించాలి అంటే నోటిని చేతిని అదుపులో ఉంచుకోవడం నేర్చుకోవాలి. మనిషి జీవితంలో ఎంతగా ఎదుగుతుంటే అంతగా ఒదిగి ఉండడం నేర్చుకోవాలి. ఎందుకంటే మనం ఒక చిన్న తప్పు చేసినా కాళ్ళు పట్టుకుని కిందకు లాగేయడానికి చాలా చేతులు ఎదురు చూస్తూ ఉంటాయి. గెలిచిన వారందరూ గొప్పవారు, ఓడిపోయిన వారందరూ తక్కువ వారు ఏమాత్రం కాదు. కొన్నిసార్లు కాలం కూడా కలిసి రావాలంతే. ప్రతి చిన్న పనికి కూడా పక్కవారు ఏమనుకుంటారో, ఈ సమాజం ఏమనుకుంటుందో అని నిత్యం ఆలోచిస్తూ ఉంటే మనం ప్రతిరోజు బాధపడవలసి వస్తుంది. అప్పుడు ఏ పనిని కూడా సక్రమంగా చేయలేము. ఇలాగే జీవితం గడుస్తూ ఉంటే కొంతకాలానికి మనపై మనకే అసహ్యం కలుగుతుంది. అలా కాకుండా ఎదుటి వారికి ఏమిష్టమో అని కాకుండా మనకిష్టమైన పనులు చేస్తూ ఉంటే మనసు ఆనందంగా, జీవితం సంతోషంగా ఉంటుంది. ఎన్ని అవమానాలు జరుగుతున్నా సరే వాటన్నిటినీ మౌనంగా భరించు. నీదంటూ ఒకరోజు వస్తుంది. అప్పుడు వాగిన ప్రతి నోటికి నీ గెలుపుతో సమాధానమివ్వు. ఎన్నో ప్రయత్నంలో గెలిచామన్నది కాదు, ఎంత గొప్పగా గెలుపును సాధించామన్నదే ముఖ్యం. నీ స్థితి పరిస్థితి బాగున్నప్పుడు అయిన వాళ్ళు కాని వాళ్ళు అందరూ నీ చుట్టూ మూగుతారు, ఎన్నో పొగడ్తలతో నిన్ను ముంచేస్తారు. అదే ఒక్కసారి పరిస్థితులు తారుమారయ్యాయంటే ఒక్కడంటే ఒక్కడు కూడా నీ కంటికి అసలే కనిపించడు. ఎవరి మీద దేని మీద ఆధారపడకుండా బ్రతికే వాడికి ఎవరి ముందు తల వంచాల్సిన పరిస్థితి అసలే రాదు. దేన్నైనా బలంగా మనస్ఫూర్తిగా కోరుకుంటే, దానికోసం నిత్యం శ్రమిస్తే ఏదైనా సాధ్యమే.
దేవుడికి భయపడినా భయపడకపోయినా పర్వాలేదు, కానీ కర్మకు మాత్రం ఖచ్చితంగా భయపడు. ఎందుకంటే దేవుడు కనికరించి వదిలిపెట్టినా నీవు చేసిన కర్మ మాత్రం నిన్ను ఖచ్చితంగా వదిలిపెట్టదు. నీకు స్నేహితులనైనా శత్రువునైనా తెచ్చిపెట్టేది నీ నోటిలోని నాలుకే. అందుకే నువ్వు మాట్లాడే ప్రతి సందర్భంలో దాన్ని అదుపులో పెట్టుకోవడం నేర్చుకో. అతిగా ఆలోచించడం అనేది నిజంగా చాలా చెడ్డ అలవాటు. అది ఏమీ లేని సమస్యను కూడా పెద్దదిగా చూపించి మన జీవితాన్ని మరింతగా అయోమయంలోకి నెడుతుంది. నీవు చేస్తున్న పని పూర్తయ్యేంత వరకు ఏది ఏమైనా సరే దాన్ని అస్సలు విడిచిపెట్టకు. ఏది ఏమైనా సరే నిరంతరం శ్రమించే వాడినే విజయం తప్పకుండా వరించి తీరుతుంది. ఈ ప్రపంచంలో ఉన్న ఏ పరికరం కూడా మనిషి యొక్క శక్తి సామర్థ్యాలను అస్సలు కొలవలేదు. ఎందుకంటే అవి అపరిమితమైనవి కాబట్టి. అందుకే నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. ఎవరో చెబుతున్న నాలుగు మాటలు విని అవే నిజమనుకోని వాటికి లొంగిపోయి నీపై నీకున్న ఆత్మవిశ్వాసాన్ని అస్సలు విడిచిపెట్టకు. ఏ మనిషి అయితే శరీరాన్ని బుద్ధిని సరిగ్గా సద్వినియోగం చేసుకుంటాడో ఆ మనిషి రేపటి రోజున అంత గొప్పవాడవుతాడు. నిన్న జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి అతిగా ఆలోచిస్తూ ఈ రోజును కూడా అస్సలు వృధా చేసుకోకు. నిన్నకంటే ఈ రోజు నువ్వు మెరుగ్గా ఉండలేకపోతే నీ జీవితంలో మరో రోజు కూడా వృధా అయినట్టే లెక్క. తనకు అనుకూలంగా ఉన్న పరిస్థితుల్లో ఎవరైనా విజయాన్ని సాధించగలరు. తనకు అనుకూలంగా లేని పరిస్థితుల్లో కూడా ధైర్యంగా నిలబడి ఆ పరిస్థితులను చక్కబెట్టి విజయాన్ని సాధించేవాడే నిజమైన వీరుడు. నువ్వు ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకునే ముందు అన్ని వైపుల నుంచి ఒకసారి బాగా ఆలోచించుకోవాలి. లేకపోతే మనం చేసే చిన్న తప్పు కూడా అతిపెద్ద అనర్థానికి దారితీయవచ్చు. ఒక సాధారణమైన వ్యక్తిని మోసం చేయడం కంటే నేను చాలా తెలివైన వాడిని అనుకునే ఒక మూర్ఖుడిని మోసం చేయడం చాలా తేలిక. సరదాల కోసం నీకున్న విలువైన సమయాన్ని అనవసరమైన వాటిని కొనుగోలు చేస్తూ డబ్బును వృధా చేసి నీ జీవితాన్ని పాడు చేసుకోకు. ధైర్యంతో ముందడుగు వేసేవాడికి ఈ లోకంలో అసాధ్యమైనదంటూ ఏదీ ఉండదు. నిరంతరం భయపడుతూ బ్రతికే వాడికి ప్రతిదీ సమస్యగానే అనిపిస్తుంది. అందుకే సాహసించి ఒక్కడుగు ముందుకేయి. అప్పుడే నువ్వు కోరుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు నీ జీవితంలో లభిస్తాయి. అందుకే మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు కదా, ధైర్యే సాహసే లక్ష్మి అని. మెదడు అనేది ఒక వజ్రం లాంటిదైతే దానికి నువ్వు ఎంతగా సాధన పెడితే అది అంతగా ప్రకాశిస్తుంది. మనం మాట్లాడే మాటకు ఏమాత్రం విలువ లేని చోట మనం మాట్లాడటం కంటే మౌనంగా ఉండటమే ఉత్తమం.
గెలుపు కోసం ఆలోచిస్తూ అలాగే కాలాన్ని గడిపేయకు. లేచి ప్రయత్నించు. అప్పుడే నీ జీవితంలో ఏదైనా సాధ్యమవుతుంది. అంతేకాని కలలు కంటూ కూర్చుంటే కలలు కలలుగానే మిగిలిపోతాయి తప్ప అవి నీ జీవితానికి ఏమాత్రం ప్రయోజనాన్ని చేకూర్చలేవు. నిరంతరం సాధన చేసేవాడు తనకన్నా తెలివైన వాడిని కూడా ఇట్టే ఓడించగలడు. మన దగ్గర ఉన్న డబ్బుని ఎంత జాగ్రత్తగా అయితే ఖర్చు చేస్తామో సమయాన్ని కూడా అంతకన్నా జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఎందుకంటే సమయం ఉంటే డబ్బును సంపాదించుకోవచ్చు, కానీ డబ్బుతో గడిచిన ఒక్క నిమిషాన్ని కూడా తిరిగి తీసుకురాలేము. దురదృష్టానికి ఏమాత్రం తల వంచకుండా నిరంతరం శ్రమించే వ్యక్తికి ఆ దైవం కూడా సహాయం చేస్తాడు. చేదుగా ఉన్నాయని వైద్యుడు ఇచ్చిన మందులు వేసుకోకపోతే మనకు వచ్చిన రోగం తగ్గదు. అలాగే కష్టంగా ఉన్నాయని పెద్దలు చెప్పే మాటలు వినకపోతే మనకు సరైన భవిష్యత్ అనేదే ఉండదు. మన చేతిలో తగినంత సమయం ఉన్నప్పుడు మనకు ఏం చెయ్యాలో తెలియదు. ఆ టైం ఒకసారి చేజారిపోయిందంటే ఇక చేయడానికి ఏమీ ఉండదు. అవకాశాలనేవి జీవితంలో కొన్నిసార్లు మాత్రమే వస్తాయి. వాటిని ఉపయోగించుకునే విధానంలోనే మన తెలివి బయటపడుతుంది. నీకు సంపాదన లేకపోయినట్లయితే ఎవరు కూడా నీకు గౌరవాన్నివ్వరు. అది ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా. యజమాని విసిరే గింజలు తినడానికి అలవాటు పడ్డ పావురాలు ఎగరడం మర్చిపోతాయి. అలాగే ప్రభుత్వ పథకాలకు అలవాటు పడ్డ జనాలు ఎదగడం మర్చిపోతారు. ప్రయత్నం అనే ప్రయాణాన్ని నువ్వు అసలు ప్రారంభించకపోతే గెలుపు అనే గమ్యాన్ని నువ్వు ఎప్పటికీ ఎన్నటికీ చేరుకోలేవు. కష్ట సమయంలో ఉన్నప్పుడు మనం నేర్చుకునే పాఠాలు ఏ పుస్తకాల్లోనూ దొరకవు. వాటిని ఏ గురువు కూడా నీకు నేర్పించలేడు. కడుపు కాలడం అనేది ఒక గొప్ప వరం. ఎందుకంటే ఉన్నతమైన జీవితానికి అదే పునాది. చిటికెడు బుద్ధి లేనప్పుడు నీకు ఏనుగంత బలం ఉన్నా ఏమాత్రం ప్రయోజనం ఉండదు. నీ కల చెదిరి 100 ముక్కలైనా సరే నమ్మకాన్ని కూడా తీసుకుని మళ్ళీ ఇంకోసారి ప్రయత్నించగలగడమే జీవితం. మనిషికి కోపం ఉండాలి, ఎందుకంటే దానికంటూ ఒక విలువ ఉంటుంది. కానీ దాన్ని ఎక్కడ ఉపయోగించాలో తెలుసుకునే నేర్పు కూడా ఉండాలి. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఓపిక ఉన్నంత వరకు కాదు, నీ ఒంట్లో ఊపిరి ఉన్నంత వరకు పోరాడు. అప్పుడే అనుకోని గెలుపు నీ జీవితంలో ఒక భాగమవుతుంది. గెలవాలన్న ఆశతో కాదు, గెలుస్తా అన్న నమ్మకంతో పరిగెత్తు. ఎప్పటికైనా గెలుపు నీదే. అవసరం, అవకాశం అనేవి ఏమీ తెలియని మనిషికి కూడా సమయాన్ని బట్టి అన్నీ అవే నేర్పిస్తాయి. సంస్కారం ఏమాత్రం లేని చదువులు ఎన్ని చదివినా ఏమాత్రం ప్రయోజనం ఉండదు.
జీవితంలో మనల్ని ఎంతమంది తక్కువగా చేసి చూసినా, అవమానించినా వాటన్నిటిని ఎదుర్కొని ధైర్యంగా నిలబడి ముందుకు వెళ్ళాలి. మనమేంటో నిరూపించాలి. ఆలోచించే మనసు వృధా, శ్రమించే శరీరం లేకపోతే. కాబట్టి ఆలోచిస్తూ ఓడిపోకు, గట్టిగా ప్రయత్నించి ఓడిపో. దానివల్ల నీకు ఒక మంచి అనుభవం అయినా వస్తుంది. నిన్నటికన్నా ఈరోజు మెరుగ్గా ఉండడానికి నీతో నువ్వే యుద్ధం చేయి. అలసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం. చచ్చే వరకు బ్రతికితే అది జీవితం, చచ్చిన తర్వాత కూడా బ్రతికితే అది నీ మంచితనం. అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతే అదే దైవత్వం. మనం ఎన్నిసార్లు ఓడిపోయామన్నది ఇక్కడ ఎవరూ చూడరు. ఇక్కడ అందరూ పట్టించుకునేది ఏంటంటే నువ్వు ఎంత గొప్ప విజయాన్ని సాధించావు అనేదే. కాబట్టి అపజయాలను తలుచుకుని దిగులు చెందకు. లేచి పోరాడు. గొప్ప విజయాన్ని సాధించేంత వరకు నీ పోరాటాన్ని విడిచిపెట్టకు. జీవితంలో మనకు ఎదురయ్యే కష్టాల వల్లనే మనిషి రాటుదేలుతాడు. అప్పుడు జీవితంలో మరిన్ని గడ్డు పరిస్థితులు వచ్చినా వాటన్నిటినీ తట్టుకుని ధైర్యంగా నిలబడి విజయాన్ని సాధిస్తాడు. అలా కాకుండా వాటిని చూసి భయపడేవాడు జీవితంలో ఓ పిరికివాడులాగానే మిగిలిపోతాడు. జీవితంలో రిస్క్ తీసుకోకుండా ఉంటే మనం దేన్ని సాధించలేము. జీవితం అక్కడితో ఆగిపోతుంది. ఎల్లప్పుడూ కంఫర్ట్ జోన్లోనే ఉండిపోతే మన ఎదుగుదల కూడా అక్కడితోనే ఆగిపోతుంది. కాబట్టి కంఫర్ట్ జోన్ను వదిలి బయటికి రా. నీ జీవితాన్ని తలరాతను మార్చుకోవడం కోసం సాహసం చేయి. అప్పుడే నువ్వు నీ జీవితంలో ఏమాత్రం ఊహించలేని విజయాలు నీ సొంతమవుతాయి. ఏ పనైనా చేయడం కోసం ఆలోచిస్తూ అక్కడే కూర్చుండిపోకు. లేచి పనిని ప్రారంభించు. సాధన చేయి, కఠోరమైన సాధన చేయి. అప్పుడే నీలో ఉన్న సామర్థ్య లోపాలను కూడా అధిగమించి గొప్ప విజయాన్ని సాధించగలవు. మన పెద్దలు కూడా ఎప్పుడూ చెబుతూ ఉంటారు కదా, సాధనమున పనులు సమకూరు ధరలోనా అని. ఒక పనిని చేయాలని నువ్వు నిర్ణయించుకున్న తర్వాత ఏది ఏమైనా సరే ఆ పనిని మధ్యలో అస్సలు ఆపకండి. చివరి వరకు కష్టమైనా ప్రయత్నిస్తూ ఉండు. అప్పుడే నువ్వు నీ గమ్యాన్ని చేరగలవు. నాకు ఈరోజు కలిగిన అపజయం నా గెలుపును ఆలస్యం చెయ్యొచ్చేమో గాని నేను గెలవకుండా మాత్రం అస్సలు ఆపలేదు. మన మంచితనానికి కూడా హద్దులు ఉండాలి. అలాగాని లేకపోతే మన మంచితనమే మనల్ని ముంచేస్తుంది. మన జీవితంలో భయం తలుపు తట్టినప్పుడు ఆత్మవిశ్వాసం వెళ్ళి ఆ తలుపుల్ని తీయాలి. అప్పుడే భయం జడుసుకుని పారిపోతుంది. నీవు మంచి పని చెయ్యాలనుకుంటే ఎటువంటి ముహూర్తాన్ని చూడకు, ఆ పనిని వెంటనే ప్రారంభించు. అసాధ్యమనే పదం కేవలం మూర్ఖుల నిఘంటువులోనే లభిస్తుంది. కార్యసాధకులు, ధీరులు ఆ పదాన్ని తలవరుగాక తలవరు.
జీవితంలో నువ్వు నీ దగ్గర ఉన్నవన్నీ కోల్పోయినా సరే నీ ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని అస్సలు కోల్పోకు. అవి ఉంటే చాలు, కోల్పోయినవన్నీ వాటంతటవే మళ్ళీ తిరిగి నీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. ప్రతి నిమిషాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలి. అలా చేసుకోలేకపోయినట్లయితే నీవు వృధా చేసిన ఆ సమయమే నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేని సామర్థ్యానికి అసలు ఏమాత్రం విలువ ఉండదు. పెద్ద కొండను ఎక్కిన వాడికే తెలుస్తుంది మధ్యలో ఎన్ని కొండల్ని దాటుకుంటూ రావాలో. నేనేమీ చెయ్యలేను, నాకసలు అదృష్టమే లేదన్న మాటల్ని ఎప్పుడూ తలవకు. ఇతరులు ఆ మాటలు చెబుతున్నా వాటిని అసలే పట్టించుకోకు. ఎంతగా సాధన చేస్తావో చెయ్యి, నువ్వు తిరుగులేని విజేతగా మారాలంతే. వారు నీ గురించి మాట్లాడిన మాటల్ని తప్పని నిరూపించు. ఎవరూ కూడా రాత్రికి రాత్రే విజేతగా మారిపోరు. అలా మారారని ఎవరైనా చెబితే ఆ మాటల్ని మీరు ఏమాత్రం నమ్మకండి. వారు సాధించిన విజయం వెనక ఎన్నో నిద్రలేని రాత్రులు, మరెంతో అసాధారణమైన కృషి దాగి ఉంటుంది. బయట చూసేవారికి మాత్రం ఇవేవీ కనిపించవు. పరిగెడితే కూడా అందని గెలుపు కోసం పడుకొని కలలు కంటూ ఉంటే ఎలా? పరుపు వీడి నీ ప్రయత్నాన్ని ఇకనైనా మొదలుపెట్టు. పోరాడు, పోరాడి విజయాన్ని సాధించు. వచ్చిన కష్టాలను ఎలా తట్టుకున్నావో, మరెలా నెట్టుకొచ్చావో నీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు నీకొచ్చిన కష్టం నువ్వు చూడనిది కాదు, ఇంతకుముందు నువ్వు ఎదుర్కోనిది కాదు. బరువు మోసిన హృదయానికే అర్థమవుతుంది బ్రతుకును మార్చుకునే విధానమేమిటో. దేన్నైనా బలంగా నమ్మితే సరిపోదు. నీలో ఉన్న బలహీనతల్ని కనుగొని వాటిని వదిలించుకుని విదిలించుకున్నప్పుడే నీ బ్రతుకు మారుతుంది. వర్తమానం నిన్ను వేధిస్తుందంటే భవిష్యత్తు బాగుండబోతుందని అర్థం. కొన్ని మాటల్ని మౌనంగా గమనిస్తూనే ఉండు. ఏదో ఒక రోజున గర్జించే సమయం తప్పకుండా వస్తుంది. ఆ రోజున ఎవరిని ఎవరినీ కూడా వదిలిపెట్టకు. నిలబడడం నేర్చుకో ఒంటరిగానైనా, కలబడడం నేర్చుకో ఒక సింహంలా. అప్పుడు నీవు ఎక్కడైనా బ్రతకగల ఒక మహారాజులాగా. కన్నీళ్లను దాటడం దాచడం తెలుసుకుంటే సగం జీవితం నీకు అర్థమైనట్లే. బలంగా కోరుకున్నంత మాత్రాన ఏదీ రాదు. నువ్వు క్రమంగా కష్టపడుతూ ఉంటే నిన్ను దాటి ఏదీ పోదు. ఒక్కసారి వద్దు అనుకుంటే వెనుతిరిగి అసలే చూడకు. ఎలాగైనా కావాలి అనుకుంటే కడదాకా వదలకు. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఒక టైం వస్తుంది. అది ప్రతిరోజు క్రమం తప్పకుండా కష్టపడితేనే. జీవితంలో ఏదో ఒక అద్భుతం జరుగుతుందన్న ఆశ కంటే పరిస్థితులు మారుతాయన్న నమ్మకమే గొప్పది. నీ జీవితంలో ఏది ఏమైనా సరే నీ ఓర్పును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకు. ఓటమిని మాత్రం అస్సలు ఒప్పుకోకు.
కొన్ని నచ్చకపోయినా వినాలి, మరికొన్ని నచ్చినా వదిలెయ్యాలి. జీవితంలో బరువైన బాధ్యతలు మోసిన వాడే విలువైన మాటల్ని చెప్పగలడు. మొదలు పెట్టడానికి ముగించడానికి మధ్యలో భరించాల్సినవి, తెగించాల్సినవి చాలానే ఉంటాయి. చరిత్రలో ఇంకా చాలా చోటే మిగిలి ఉంది. గెలిచిన వారి కోసం కాదు, గెలవాలని నిరంతరం ప్రయత్నించే వారి కోసం. నీపై నీవు నమ్మకం ఉంచి చేసే యుద్ధంలో ఒకవేళ ఓటమి పాలైనా కూడా అది గెలుపుతో సమానం. నేడు నువ్వు బలమైన నిర్ణయాన్ని తీసుకోలేకపోతే రేపటి రోజున నీ భవిష్యత్ బలహీనపడిపోతుంది. సరైన విధానాన్ని తెలుసుకునేంత వరకు నీవు నిదానంగా వెళ్ళినా ఏం పర్వాలేదు. అందాక నీ ప్రయాణాన్ని ఏమాత్రం ఆపకు. ఈ రోజున దరిద్రమని నువ్వు తిట్టుకున్నది ఏదో ఒక రోజున అనుభవమని నీకు అర్థమవుతుంది. జీవితంలో కొన్ని తలుపులు మూసుకుపోతేనే కొత్త మలుపుల్ని నువ్వు చేరుకోగలవు. ఓడిపోతున్నా అని తెలిసిన క్షణంలో కూడా తన పట్టుదలను ఏమాత్రం వదలకుండా పోరాటాన్ని చేసేవాడే నిజమైన వీరుడు. మన చుట్టూ ఉండే మనుషులకు నచ్చినట్లుగా కాదు, మన లోపల ఉన్న మనసుకు నచ్చినట్లుగా బ్రతకడమే నిజమైన జీవితం. సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైనా నవ్వగలరు. కష్టాల్లో ఉన్నప్పుడు, దిక్కుతోచని పరిస్థితులు ఎదురైనప్పుడు నిబ్బరంగా నవ్వేవాడే నిజమైన హీరో. ఓటమి నిన్ను ఓడించడానికి సిద్ధమయ్యే లోపే నువ్వే ఆ ఓటమికి ఎదురెళ్ళి దాన్ని ఓడించు. పిరికి వాళ్ళు చావుకు ముందు ఎన్నోసార్లు చస్తూ బ్రతుకుతూ ఉంటారు. కానీ ధైర్యవంతుడు మాత్రం జీవితంలో ఒక్కసారే మరణిస్తాడు. అనవసరంగా భయపడడం ఎప్పుడైతే మానేస్తామో అప్పుడే మన జీవితం మళ్ళీ కొత్తగా మొదలవుతుంది. ఏదో కష్టం వచ్చిందనో, నీ సమస్యకు సరైన పరిష్కారం దొరకలేదనో అలాగే ఆలోచిస్తూ అక్కడే ఉండిపోకు. లేచి నీ ధైర్యాన్ని కూడగట్టుకో. అలా ఒక అలలా ముందుకు సాగిపో, మును ముందుకు సాగిపో. ఆలోచనలు గొప్పవైనంత మాత్రాన ప్రయోజనం ఏమిటి? వాటిని ఆచరణలో పెడితేనే వాటికి సార్థకత ఏర్పడుతుంది.